ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి ధ్యానము కొరకే యాకోబు రాసిన పత్రికల నుండి ఐదవ అధ్యాయము నుంచి పదహారవ వచనాన్ని మరొకసారి ధ్యానం చేద్దాం. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో ప్రార్థన చేయుటలో ఉన్న విషయాలను ప్రస్తావిస్తూ నీతిమంతుని విజ్ఞాపన అన్నాడు. మొదట ఏమన్నాడంటే మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, తర్వాత స్వస్థత పొందునట్లు ఒకరిని కొరకొకడు ప్రార్థన చేయుడు. ఈ రెండు విషయాలు చెప్పి అప్పుడు అంటాడు నీతిమంతుని విజ్ఞాపన. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే అనుభవంలో విజ్ఞాపన అనేది దేవునికి మనము మొరపెట్టే అనుభవం. అంటే తీవ్రముగా దేవుని సన్నిధిలో ఇంకా వేదనతో మొరపెట్టేటువంటి అనుభవం. ఇక్కడ నీతిమంతుని యొక్క విజ్ఞాపన ఎలా ఉంటుందంటే మనఃపూర్వకమైనదే. అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడుతూ యథార్థంగా మనఃపూర్వకంగా మరి చేసే అనుభవం నీతిమంతుని ప్రార్థనలో ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావించాడు. అంత మాత్రమే కాదండి, బహు బలము గలదై ఉండును. అంటే నీతిమంతుని యొక్క విజ్ఞాపన ఏ విధంగా ఉంటుంది? మనఃపూర్వకమైనదై బహు బలము గలదై. అంటే ఆ ప్రార్థనలో ఉండే అనుభవాన్ని ఇక్కడ అంత చక్కగా తెలియజేస్తున్నాడు చూడండి. నీతిమంతుడు ప్రార్థించినప్పుడు ఏదో సామాన్యంగా ఉండేటట్లు కాదు, అక్కడ మనఃపూర్వకంగా అంటే మనసు పెట్టి చేయటంలో, అంటే దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన మనఃపూర్వకంగా అనగా దేవునికి మనసును అప్పగించుకుని అలాగున మనసు పెట్టి ప్రార్థన చేసే అనుభవము నీతిమంతుని విజ్ఞాపనలో కనబడుతుంది. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనసు ఏకీభవించదు, మనస్సును అప్పగించలేము. మనసు ఏదో ఆలోచనలో ఉంటుంది, మన పెదాలు మాత్రం ప్రార్థనా గదిలో ప్రార్థన చేస్తూనే ఉంటాయి. మీకు ఈ అనుభవం కలిగిందో లేదో జాగ్రత్తగా ఆలోచించండి. అందుకని దేవదాస్ అయ్య గారు మనోనిధానాన్ని అని ప్రస్తావించారు. అంటే ఏడు మెట్లు ప్రార్థనా మెట్లు, మొదటి మెట్టు ఏంటి? మనోనిధానం. అంటే మనస్సును కంట్రోల్ చేయటం, నిధానించుకోవటం.
నీతిమంతుని ప్రార్థనలో ఈ అనుభవాన్ని మనం చూస్తున్నాం. మనఃపూర్వకంగా అంటే మనసు అప్పగించుకుని, మనసు పెట్టి, మనసు కంట్రోల్ చేసుకుని, నిదానము పొంది అలాగున చేయగలిగేటువంటి అనుభవం నీతిమంతుని విజ్ఞాపనలో కనబడుతుంది. అంత మాత్రమే కాదు, ప్రార్థన కూడా బలమైనదంట. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును. అంటే ఆ కార్యమును జరుగునట్లుగా దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన యొక్క ప్రభావం ఉంటుంది. ఆ ప్రార్థనకు అంత శక్తి, ఆ ప్రభావం, అంత బలం కనబడుతుంది. కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే ఈ ప్రార్థన అనుభవంలో ఈ అనుభవానికి మనం రావాలంటే మనందరినీ ఆయన నీతిమంతులుగా తీర్చాడు. కనుక నీతిమంతులుగా జీవిస్తూ దేవుడు మనకిచ్చిన కృపను బట్టి, మనకు అనుగ్రహించిన ఆ సహాయాన్ని బట్టి ప్రార్థించినప్పుడు మనందరి జీవితాల్లో కూడా ఈ అనుభవం కలగాలి. మనపూర్వకంగా ప్రార్థించేటట్లు అంటే దేవునికి మన మనసును అప్పగించి మనసును నిదానం అనేది పొందుకొని బలమైన ప్రార్థన అంటే దేవుని కార్యాన్ని చూడగలిగేటట్టు శక్తివంతమైన అనుభవంలోనికి మనం రావాలి. మన ప్రార్థన ఏదో పెదాలతో చేసేది కాదు, ఏ చేసామనేటువంటి నామకార్థంగా కూడా కాదు. ఆ ప్రార్థనలో బలం కనబడాలి. ఆ ప్రార్థనలో ఆ మనపూర్వకంగా అంటే మనసు పెట్టి చేసినట్లుగా ఈ అనుభవము తప్పక దేవుని కార్యాలు చూడగలుగుతుంది. అంటే ఆ ప్రార్థన ద్వారా దేవుని కార్యం మనం చూడగలుగుతాం, ఆ సాక్ష్యాన్ని పొందగలుగుతాం, దేవుని కార్యాన్ని మనం ప్రార్థన ద్వారా చూడగలిగే అనుభవానికి రాగలుగుతాం. కనుక నీతిమంతుల విజ్ఞాపన యొక్క అనుభవాలు ఎలాగున్నాయి మనం చూస్తున్నాం. అటువంటి ప్రార్థన జీవితాన్ని మనం కలిగి దేవుని నామాన్ని ఘనపరుస్తూ దేవుని కార్యాలు ముందుకు సాగుదాం. దేవుడు మనకందరికీ అట్టి కృపనిచ్చి ప్రార్థన అనుభవం నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, నీతిమంతుని విజ్ఞాపన గురించి తెలియపరిచారు. అలాంటి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ బలపరిచి సందేశం నాలమాల ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మేము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.